కృష్ణ.
నా ప్రాణము
పాతకి పల్లవులై కదిలించే నువ్వే పలుకు
పలుకు
రాజను రాణి తనయ
రాని
రాణి
కృష్ణ.
అమ్మి నీ ఎడపాట కానీ నా మాట వంతనా నాటుకున్నదేమి?
ఏ మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునమ్మ, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోను.
అమ్మా అమ్మ చెప్పమ్మా.
ఏం చెప్పలేదన్నా కదా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకొని పాడుకో.
చెప్పమ్మా.
సాపాటు కోసం సోపు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం అరకాంతరం కాదే మనం. కుబేర్ల చేతము దొంతికొండలో పిలిచగల రంగస్వాములు అయినా సరుకైతున్నట్టు సంవత్సరం ఎంతకాలమే? ఏడే వాడేడే?
ఎవరమ్మా?
వాడేనే భవానీ శంకర వాడు. వాడు మనం కొంపలో ఉంటే పొట్టకాయకి బొచ్చు పురుగు పండేట్టు ఎన్నిసార్లు చెప్పానే. వాడు ఈ చేపలో మరచగాని చీర చీర రావద్దు.
అమ్మా అంత సొమ్ము పెట్టిన వాణ్ణి ఇంతలో కేవలకి కొట్టలేక చూస్తున్నారమ్మా.
ఏమ్మా ఎంత సొమ్ము పెట్టారు? పెట్టారు పెట్టారని తెగరెచ్చి పోతామని తొట్లు పెట్టారా, పుట్లు పెట్టారా, చూసి పెట్టారా, కొంచి పెట్టారా, నూనె పెట్టారా, బాగా పెట్టారా? నీకేమైనా పెట్టారేమో కానీ ఏనాడైనా నాకు కొత్తగా పెట్టారంటే అదేనమ్మా రైతు గుడ్డ.
ఏమిటమ్మా?
సరే నా సంగతి అలా వదిలేదమ్మా. పెట్టారు పెట్టారని ఒక పెట్టి మీద కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా అయితే నీకేం పెట్టలేదా? వదలను వలపులు వర్తించి పోయినాడ తిరువలికిచ్చి తెప్పించినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చారని బేరాలు పడుతున్న పిచ్చి అంటే అది కాదమ్మా. సొమ్ము తేరదని రాగి తన్నితే కుక్కుడు మనకు ఇంటికెళ్ళి నాడు బ్యాంకుల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ గడ దగ్గర కూర్చొని కాళ్ళ కారే పిచ్చి అంటే అదే.
వచ్చిన మాన్యములు అమ్మించినాను.
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మడు. కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మదపుచ్చి పెట్టి మర్చిపోయిన గలవాడు మరి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారని మన కోసం చస్తే అమ్మరు.
మనతరాలకై పట్టు పుటములకై ఇల్లు విక్రయము చేయించినాను.
అబ్బో ఏం ఇల్లు ఎక్కించావే, పైన కప్ప ఉంది, కింద బండ పరుపు ఉంటుంది. వర్షం పడితే ఒక చేత నీళ్లు కప్పలు ఇల్లు అంటే ఇల్లు.
దినయతములకై తిరుబంధములకై పెళ్ళాము నగలు మార్పించినాను.
మా అమ్మే మా అమ్మే
అన్ని వదలను చూపి ఇల్లు కాపి ఎట్లు ఇంతలోనే ఏకు మందు ఆ తడుకురన్నా. అతడు తడవన్నా అమ్మా అమ్మా అతడు తడవన్నా ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా.
నీ శ్రీరంగ నీతిలోనే నీకు చెరగతున్నవి అమ్మా. నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడలా నీ పాటికి లక్షలు లక్ష కోట్ల మనిషి అయిపోతుమా.
ఎడ ఎట్లమ్మా?
చెప్తాను వినమ్మా. చిత్తమున్నంత వరకు మనము కోరి తెచ్చిపై కించుకొనగవలయు.
అమ్మా, ఇట్టమంటే ఏమిటమ్మా?
విత్తమంటే డబ్బమ్మా, డబ్బు. విత్తముడికిన తోడనే గిడియముడికి కుక్కను బయటకు కొట్టవలయు.
అమ్మా, కుక్కంటే మనింటి కుక్కేనా?
కాదమ్మా, పొరుగింటి గట్టి కుక్కను కొట్టినట్టు కొట్టాలమ్మా.
అమ్మా, నీ కాలంలో నువ్వంతే చేస్తావా?
నా కాలంలోనా? నా కాలంలో నా చూపు పడ్డవాడు పిల్లలతో కాపురం ఎవరు చేశారు? పిల్లలు పుట్టింటికి మొగుడు మనిషికి రావందాడే కదా. కరెక్ట్ అయినా నా చూపు పడిందంటే సంతకాడికల్లా బిల్లా పంటతో సహా వచ్చి క్యూలో నిలబడాల్సింది. ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదట్టుంది. చెప్తాను విను. పడులోని అయినను కరగించు క్షణములో కోసరి కోసరి వందలు వేలు కుంజినాను.
అమ్మా, అమ్మా, పులి పులి పులి.
ఏదమ్మా?
అదేంటమ్మా నువ్వే పులి అన్నావు?
ఏందమ్మా, నేను పులనగానే భయపడ్డా. అయినా అడవుల్లో తిరిగే పుల్లడికి ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లమ్మా? అయినా కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకు వద్దమ్మా.
వద్దమ్మా.
పులి వంటి వాడైనా పూటల కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా ఎంతటి కోటీశ్వరుండైనా కొమ్ములు కానిడిన ఫకీరు చేసి విడచినాను. పరమ నైతికుడైనా.
అమ్మా, పరమనైతికులు అంటే ఎవరు?
ఏమ్మా పరమ నైతికుడంటే నిత్యము జపతపములు చేసి మెడలో రుద్రాక్ష మాలలు ధరించి విభూతి రేఖల పుస్తారు చూడమ్మా, వాళ్ళనే పరమ నైతికుడు అని అంటారు.
అటువంటి వాళ్ళు మన ఇంటికి ఎందుకు వస్తారు?
ఓ పిచ్చిదాన, ఇప్పుడు 50 ఎక్కువ మంది వాళ్ళకేనమ్మా. అవునమ్మా, పరమ నైతికుడైన పడదీసి
చెప్పమ్మా, విడదీసి
పడదీసి
చెప్పమ్మా.
చెప్పమంటావమ్మా? ఏం చెప్పారు నా కన్న కూతురు అయితే నీ గురించి చెప్పడానికి సిగ్గు వేస్తుంది.
చెప్పమ్మా, పర్వాలేదు కానీ.
చెప్పమంటావా? సరే చెప్తానమ్మా.
ఏమిటమ్మా?
నా వల్ల కావట్లేదమ్మా.
ఏమైందమ్మా?
ఏమయ్యేది ఏంటో మనిషి ఎట్ట అయిపోయాడు. అదే పనిగా నాకల్లే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పిపోయిందా, శ్రీహరి ఏం చెప్పిపోయిందా అని. నా పాత ఖాతాలమ్మ, అందుకోసం నా కోసం చూస్తున్నాడు ఎదురు కూర్చొని. సరే చెప్తారు వినమ్మా. నోటను పెట్టి ఎంగిలి తినిపించినా. ఏమిటమ్మా, ఏం జరిగింది?
నీ ఎంగిలి ఎవరు తింటారే?
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహని అరచేతులు వేసుకుని అలా నాకునే వాళ్ళమ్మ. పదవి కోసం పాపులాడిన పైన సీట్లు దొరికేమో కానీ ఈ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నావు?
ఎలాంటి వారు?
రాజులు, రారాజులు, విటులు, విటాగ్రస్తులు, కోటేశ్వరులు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, ట్రైనర్లు, డ్రైవర్లు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా అంటుంటున్నా కానీ నా గదికి ఇంటర్వ్యూలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా, అంత సంపాదించాను ఇంత సంపాదించాను అంటున్నావు. నేను పెద్దదాన్నే సరికి మన ఇంట పూచిక పొలం లేదు. ఆ గడించిందంతా ఏం చేస్తున్నామ్మా?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు. ఒకప్పుడు నాకు ఒక పోకర్ సన్యాసి ఉండేవాడమ్మా. వాడు ఒక లోకర్ సన్యాసి తెచ్చి వీడు పెద్ద కోటి పరిచయం చేశాడే అమ్మా. వాడు గంట గంటకు ముస్తాబై పూటకు డ్రెస్ మార్చి మరి ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాళ్ళు ఒక్క రూపాయి అన్న జాగ్రత్తవాడు కాదే.
అలాగా అమ్మా? అమ్మా, మొత్తం ఒకసారి ఇద్దాం అనుకున్నాడేమమ్మా.
నేను కూడా అదే అనుకున్నానమ్మా. తీరా ఊళ్ళోకి వెళ్ళి విచారిస్తే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటమ్మా?
వాడు ఒక ఇన్సూరెన్స్ షాప్ ఆపరేటర్ అని, ఊళ్ళో వాళ్ళ గుడ్లు వేసుకుని ఊపాడుకుని మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని. అయినా నేను వాడికే పాలు మాలానమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడుంది. అది లాగుట కొరకే వాడికి త్రాగుడు అలవాటు చేసుకొచ్చింది.
ఏం చేసావే?
అమ్మా వాడు అనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతాను, నేను మొండి చేసి కూర్చునేవాడమ్మా.
ఇందాక
అవునమ్మా, ముందు 3 రోజుల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత కోటల దాకా పోయిందమ్మా. తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది. సీసాలు కష్టపడి సీసాలు దాకా వచ్చిందమ్మా. అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు తెచ్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా.
అమ్మా
ఈ సంపాదించిన ధనం అంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసుల కొంత, బెదిరించే రౌడీల కొంత, మన ఆస్తి మొత్తం ఆరతి కర్పూరంలాగా హరించుకెళ్ళిపోయింది.
అమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యం వచ్చేసరికి కూడు గుడ్డ ఉండరాదని మన కులమునకు శాపం ఉన్నదట కదా.
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు? ఆ పక్కింటి కామా చెప్పిందా, ఎదుంటే మీనా చెప్పిందా, లేదా రంగనాయి చెప్పింది? చెప్పే ఉంటారు. ఎందుకంటే మన బావు బతుకుతున్న వారు లేకుండా వాళ్ళ కళ్ళలో నిప్పులు పెట్టుకొని చెప్పే ఉంటారు. ఎవరు చెప్పలేదమ్మా?
ఎవరు చెప్పలేదమ్మా.
అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా. ఎందుచేతనంటే పూర్వపు పుట్టును వయసులో లేని నాలాంటి వారు కాంత కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పటి వారు ఉండాలమ్మా. ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబర పడిపోయేది.
పిల్ల నా పిల్ల
ముసేశాల మీద అది
ఏందమ్మా ఆపేశా?
చాలా ఆగింది.
నా తాళం ఆగంగానే నీ కాలు ఆగిపోయింది అనమాట. నీ కాలు ఏమిటమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది. సరేగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
అమ్మా, అబ్బాయి ఎవరు?
అదేనమ్మా అల్లుడబ్బాయి,
భవానీ శంకరం గారా?
ఆ వక్రం గాడేనే ఏడే.
అమ్మా, ఈ కోట ఎవరినో అప్పడిగారంట, వారు తప్పక ఇద్దరని వాగ్దానం చేశారంట. అందరికీ వెళ్ళినారమ్మా.
ఇంకా ఈ ఊళ్ళో వాడు తప్పించేది ఉంది. కావాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోట పట్ట పగలే పంగనామాలు పెట్టారమ్మా. అమ్మ వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడు కట్టలు కట్టలు. ఆ సైకిల్ బాగులో పొలాలు పెట్టగలంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటది?
అదేనమ్మా పాత పుష్పమ్మ.
పంపించకమ్మా.
పంపెందుకంటే నువ్వు ఎదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా దాని కోసం అప్పడటం, దాని కోసం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పూటకు మాట చెప్పి ఆ పూటకు వాడు పబ్బం చేస్తున్నాడు పన్నాగం. నువ్వేమైనా పల్లి నుంచి వెళ్ళి అప్పచెప్పు, వాడు వచ్చి పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా శనగ చేతులు కొడుకున్నట్టు కానీ ఏం చేస్తాను ఒకటి సోవాసం ఉంటే పాతా నుంచి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నా పేరు చెప్పు, క్షణంలో శంకరగిరి మన్యాలు పండించకపోతే నా పేరు శ్రీహరే కాదు.
అమ్మా, నీ శక్తి నేను ఎరిగింది కదమ్మా. నేడు రేపు నేనే చెప్పిదాను, నువ్వు కాస్త ఊరకుండమ్మా.
ఏమని చెబుతావమ్మా?
ఏమని చెప్పమంటావు?
ఏమండి భవానీ శంకర్ గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోయి.
అలాగనమ్మా. ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులు మీ ఇంటికి వెళ్ళిపోండి, డబ్బులు లేకపోతే మా ఇంటికి.
అమ్మా డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే? మన కోసం మొత్తం డబ్బు కోసమేనమ్మా.
అలా చెప్పాను, ఈసారి బాగా చెప్తాను.
అవునమ్మా, చెప్పమ్మా.
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులు ఉంటేనే మన ఇంటికి అంటుంది మా అమ్మ, డబ్బులు లేకపోతే వద్దంటుందండి. నాకు మాత్రం వచ్చింది.
అవునులేమ్మా, నమ్మ నేను చెప్పాను కాబట్టి చెప్తావు కానీ లేకపోతే నువ్వు ఎందుకు చెప్తావే? వాడు సామాన్యుడు కదే, పిచ్చవాడు అంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టారో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది. సరే, ఆ మందు ఎవరు మనకెందుకు లేదనమ్మా, నువ్వు వాడుకొని పాడుకోవు, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటాను.
అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యంగా చెప్పాల్సిన మాట మంచిదినే. అదేనమ్మా, మన ఊళ్ళో పెద్ద సుబ్బారావు గారు లేరు?
ఆయన పోయారా?
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు లేరు?
ఏం పోయారా?
ఆయన బోలా ఏనా బోలా, ఆయన ఏనా పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేది ఏమిటి?
ఏమ్మా
చెప్పేది జాగ్రత్త వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిలో 4-5 మార్లు తిరిగినారట.
ఆయనకి ఏమైనా జబ్బు?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ జబ్బు ఆయనకు ఆ జబ్బేనమ్మా. చెప్తాను వినమ్మా. వీళ్ళకు రోగము పుట్టని వాడు. అమ్మా జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
అమ్మా అలాగేనమ్మా.
వీళ్ళకు రోగము పుట్టని వాడు కాని వాడకే రాడు.
ఒకవేళ వస్తే,
వచ్చేతో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు.
ఒకవేళ చూస్తే
అటు చూపిన వాడే వాడే నమ్మ.
ఏమ్మా
మన ఇంటి మన ఇంటి వంటదినే అమ్మా.
మన ఇంటి
అంతేకాదమ్మా, అతడి మధ్య తండ్రి కళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడతానని విన్నా. ఇంత ఏరా ఆ ఎదముండ రంగనాయకుడి నడమంతో సరి ఎంతయో అతను కూడా.
ఈ మాట విని నేను పెళ్లి మీద వాళ్ళు రవ్వంత రంగి చేసినానమ్మా. ఈసారి అట్లా అనపడితేనే కావాలను.
రుచి తగిలిందన్నమాట. అందులో నీ చేయి సామాన్యమటమ్మా, నీ చేయి తగిలితే ఎర్రనోడు ఎర్రతమ్మ ఎక్కినట్టేగా. అమ్మ అమ్మ, నా మాట విని ఆ నాడు పైకి కొంచెం హుషారును కనపడవే.
నేనా? నేను కనపడను, నువ్వే కనపడవు.
కనపడి హుషారు అయితే వాడు ఉసూరుకుంటూ పోతాడే అని నా చేత చెప్పుకోవాలని.
మరి ఎలా కనపడాలమ్మా?
అవునమ్మా, నేను పోయిన తర్వాత నీకేం చెప్తారమ్మా? సరే చెప్తాను వినమ్మా. మనసు తారవాయే నగుతూ వాళ్ళ చూపులు ఎడతని నాటవలయు. అమ్మా, వాళ్ళ చూపులు అంటే మామూలు చూపులు కాదమ్మా.
అమ్మా,
మన చూపు పడిందంటే 60 ఏళ్ళ ముసలోడైనా సరేగా 6 ఎకరాల పొలం అమ్మి మన ఇంటికి రావాలి. అవునమ్మా, అవును.
6 ఎకరాలే.
చూడటం నీ వల్ల కాబట్టి నన్ను అడుగు, నేను చూపిస్తాను.
ఎలాగా చెప్పి అమ్మా.
చూపిమంటావమ్మా? జాగ్రత్త చూడమ్మా, నేను పోయిన తర్వాత నీకు ఎవరు చెప్తారు ఈ విద్యలు మొత్తం? అవును, బతుకు తెరువు కోసం తప్పేదే ఉందయ్యా. ఈ కాలు చేతి మీద చెయ్యి, కత్తి మీద జాగ్రత్త చూడవే. అలా చూడాలమ్మా.
ఎలా అంటే
అటు రమ్మని డబ్బులు తీసుకోండి అమ్మ.
డబ్బులు తీసుకొని రావాలా?
డబ్బులు లేకపోతే వాళ్ళు మనకాడికి ఎందుకే? ఇలాంటి వాళ్ళు మన దగ్గర చాలా మంది ఉంటారమ్మా. డబ్బులు ఉంటేనే మన ఇంటికి, లేకపోతే వాళ్ళ ఇంటికి. తగ్గి తగ్గించి తగ్గవలయు. ఏదమ్మా ఒకసారి తగ్గవే.
అలాగేనమ్మా.
అదేంటి ఆసుపత్రి దగ్గర దగ్గర నేను ఒకసారి దగ్గర ఆయన మోసపోయానమ్మా. ఈ ఊళ్ళో మోసపోయారు ఒక ఆయన ఉన్నారమ్మా. ఆయన మీద ఒక వాళ్ళు చూపించారు. వాళ్ళ మీద వస్తున్నాడు, మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి మీలాగిన గట్టిగా తగ్గి తగిలించానమ్మా.
ఏమైంది, వచ్చాడా?
నాకే రోగం ఉందనుకున్నాడు ముండా కొడుకు. బతినంతకాలం మన బజారే రాలేదు.
తేడా ఉందండి పా.
తేడా లేకపోతే తేడా రావా, రావాల్సిన ఫలితం పోవా? ఇవేనమ్మా విద్యలను ఆకర్షించే కిటుకులు. సరేగానమ్మా, పొద్దున అనగా బజారుకి వెళ్ళింది చిన్నమ్మ చిత్తరాలు ఏం చేస్తున్నాయో అమ్మా. ఆ రోమ రాయకం రాజకీయం జరగ రాజ్యాంగం సౌండ్ జరగ. ముగ్గురు.